యేసు ప్రభువే స్వయంగా తన నోటితో చెప్తున్నాడు. ఏమని? ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు అనగా దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయను చూతురని నిశ్చయముగా చెప్తున్నారు. ఈ ప్రవచనం ఎవరు చెప్పారు? యేసుక్రీస్తు వారు చెప్పారు, ఇది జరుగుతుంది. ఎందుకు నువ్వు ఆ చెట్టు కింద ఉన్నావని చెప్పినందుకే నువ్వు ఎంత ఆశ్చర్యపోతున్నావే, కానీ ఇంకా ముందు సంగతులు ఏంటో తెలుసా? ఈ వ్యక్తిని మీరు ఎక్కడ చూస్తారు? మీ మీ దర్శనాల్లో, మీ మీ ప్రత్యక్షతలలో ఆయన మీరు చూస్తారు అని ఆయన అక్కడ చెప్పాడు. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 55వ వచనం చదివి వినిపించండి అమ్మా. వారు ఈ మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూసి పండ్లు కొరికిరి.
కోపంతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
ఆకాశము వైపు తేరి చూచి
ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడి పార్శ్వమున నిలిచియుండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పారు.
దేవుని మహిమను, యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను.
అతడు ఏదైతే చూస్తున్నాడో అది ప్రజలకు చెప్పాడు. ఇక్కడ యేసుప్రభు వారు ఏం చెప్పారు? ఇది చూస్తారు మీరు అని చెప్పాడా? అది నెరవేరిందా? అర్థం కాలేదా? ఇప్పుడు స్టెఫను ఏ దర్శనాన్ని చూశాడో ఇలా మీరు దర్శనం చూస్తారని యేసుప్రభు ముందే చెప్పాడు. యేసుప్రభు చనిపోయాడు, ఆయన ఆరోహణం అయిపోయాడు. తర్వాత కాలంలో అపోస్తులు తన పరిచర్యలో వస్తూ ఉండగా స్టెఫను సందర్భం మనకి 7వ అధ్యాయంలో కనపడతాం. ఇక్కడ స్టెఫను ప్రభు గురించి సాక్ష్యం ఇస్తున్నప్పుడు యూదులు స్టెఫన్ని రాళ్లతో కొట్టారు. ఇక ఆ రాళ్ల దెబ్బలు తింటూనే మోకరించి ప్రభువుకు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు దర్శనం ఇచ్చాడు. దర్శనం ఏంటంటే, ఇదిగో ఆకాశం తెరవబడి దేవుని కుడి పార్శ్వమున మనుష్య కుమారుడు నిలిచి ఉండుట చూచాడు. అంతేకాదు కానీ దేవదూతలు ఆ మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయను దిగుటయను చూతురని నేను మీతో చెప్తున్నాను. ప్రభువారు పలికిన ఆ యొక్క ఆ మాట ఇక్కడ నెరవేర్పులోకి వచ్చింది. ఎక్కడ? యోహాను 1:48 నుంచి 51 మధ్యలో జరిగిన అంశాలు అపోస్తలుల కార్యాలు 7వ అధ్యాయం 55లో రుజువు జరిగింది. హల్లెలూయా. కనుక వర్తమానికుడు, ఆ వర్తమానికుడు చెప్పిన మాట ఏ విధంగా అది నెరవేర్పులోకి వచ్చిందో ఈయన మొదటి వర్తమానికుడు, దాన్నే ఆయనే ప్రథమ ఫలం. కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రాక్ మీదకి వస్తుంది మెల్లమెల్లగా. ఈ యొక్క నతానియేలు ఆశ్చర్యపోయాడు. ఏం చెప్పాడు యేసుప్రభు వారు?
మరునాడు ఆయన గలిలయకి వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదా వాడు, అనగా అంద్రేయ, పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. చాలా జాగ్రత్తగా మనం వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం ఏదో సామాన్యమైన నిరక్షరాస్యులు వాళ్ళు కాదు, పండితులు, ధర్మశాస్త్రాన్ని బాగా పఠించిన వారు. ఒక సౌలేనా, నతానియేలు సామాన్యుడా? అవునా? కనుక వాళ్ళకి యేసు ప్రభు కంటే ముందు ఏం తెలుసు? ధర్మశాస్త్రం తెలుసు. కనుక ధర్మశాస్త్రంలో ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలన్నీ కూడా చూడకుండా చెప్పగలరు. అందుకే ఆ రథానికి అడ్డంగా వెళ్ళి ఏమన్నాడు తెలుసా? నువ్వు చదువుతున్నది అర్థమవుతుందా అంటే అతడు ఒక్క మాట విని అర్థం చేసుకున్నాడు అది ఏం చదువుతున్నాడు అనేది. అర్థమైందా? ఎవరిని? ఆ నపుంసకుని, ఇథియోపియా నుంచి వచ్చిన వ్యక్తిని నువ్వు చదువుతున్న యెషయా 53 నీకు అర్థమవుతుందా అని ఈ ఫిలిప్పి అడిగాడు. కారణం ఏంటంటే ధర్మశాస్త్రం మీద అంత పట్టున్న వాళ్ళు. సరే, ఇప్పుడు ఈయన ఏం చేశాడంటే ఆ ధర్మశాస్త్రం ఛాయగా నీడగా ఉన్నది, దాని అసలు రూపం ఇదిగో మన మధ్యలో మనిషిగా సంచరిస్తుంది, దానిని నీకు చూపిస్తానని చెప్పి మాకు అర్థం అవడం కొంత టైం పట్టింది, అయినా మాకు ఇప్పుడు అర్థమైంది కాబట్టి నీవు కూడా వచ్చి ఆయన ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పో కాదో చూద్దుగాని రమ్మని ఫిలిప్పు ఎవరిని తీసుకెళ్ళాడు? నతానియేలు తీసుకు. మీరు ఎంతమంది తీసుకొస్తారు? సర్వసాధారణమైన ప్రసంగాలు కాదు ఇవి, ఎంతో లోతైన సంగతులు, గుండెలు పగిలిపోతున్న వర్తమానాలు. దేవుడు మాకు అదృష్టం కొద్ది ఇస్తున్నాడు, మీరు వస్తారా? ఒక్కసారి రండి అని మీరు ఆహ్వానించగలుగుతున్నారా? ఫిలిప్పు చేశాడు ఆ పని. హల్లెలూయా. ఆ ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో, ఎందుకంటే ఈ నతానియేలుకి కూడా తెలుసు. ఏమి తెలుసు? ధర్మశాస్త్రం తెలుసు. ఈ ప్రవక్తలు చదివిన ప్రవచనాలు మనకు తెలుసు, కానీ అవి ఏ విధంగా నెరవేర్పు కాబోతున్నాయో, ఎలాగా అవి ఫుల్ఫిల్ అవుతున్నాయో ఆ గ్రహింపు వీళ్ళకి లేదు. కనుక ఈ నతానియేలు ఈయన్ని ఈ ఫిలిప్పు బాగా ప్రేమించాడు కాబట్టి అతనికి తెలిసిన సత్యాన్ని తన స్నేహితుడికి కూడా మరి తెలపాలనే ఉద్దేశంతో నా నోటితో కాదుగా నువ్వు స్వయంగా చూసి తెలుసుకుందు కానీ రమ్మని ఆ నతానియేలుని తీసుకొచ్చాడు. అంతేనా? అదే చెప్దామా? మరి ఏమన్నాడు చూడండి, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి.
మేము కనుగొన్నాం, మేము వెతికాం, మాకు ఒక ఆయన దొరికాడు. ఆయన ఎవరంటే ఆయన గురించి ఎవరెవరు ప్రవక్తలు రాశారో ఇప్పటికీ యూదులకు దొరకలేదు ఆయన, ఇప్పటికీ యూదులకు అర్థం కాలేదు ఆయన. కారణం ఏంటంటే వాళ్ళు ఏమి చదువుతున్నారో దాన్ని ఇప్పుడు వాళ్ళు గ్రహించే స్థితిలో లేరు. కారణం ఏంటంటే దేవుడే వాళ్ళ కళ్ళను మూసివేసిన కారణాన్ని బట్టి. కనుక తనకంటూ ఒక సామ్రాజ్యం ఉండాలి, తమకంటూ కొంతమంది అనుచరులు ఉండాలి. అందుకే ఆయన అనాధికార సంకల్పంలో ఎవరెవరిని ఏర్పాటు చేసుకున్నాడో వారిని ఆయన పిలుచుకుంటా ఉన్నాడు. ఈ ఫిలిప్పు నతానియేలుని తీసుకొచ్చి ఆయన ఎవరో కాదు కానీ యోసేపు కుమారుడగు నజరేయుడగు యేసు. ఇక్కడ యోసేపు కుమారుడు అని ఎందుకు పేరు రాయబడిందంటే అలా చెప్పబోతే ఇతనికి అర్థం కాదు. వీళ్ళంతా ఏమనుకుంటున్నారు, అందరూ నా గురించి ఏమనుకుంటున్నారంటే ఏం చెప్పారు? నువ్వు యోసేపు కొడుకు అంటున్నారు, వడ్రంగి వాని కొడుకు అంటున్నారని చెప్పారు కదా. అందుకని ఒక ఐడెంటిఫికేషన్ కోసం వీరందరూ అనుకుంటున్నా ఆ యోసేపు కుమారుడైన యేసు ఎలాంటి వాడంట? నజరేయుడగు యేసు. హల్లెలూయా, దేవునామని మహిమ కలుగునుగా. అక్కడ దాని అర్థం అక్కడ రాయబడిన చూడండి, రక్షకుడు అని అర్థము. ఎవరైతే యేసు వడ్రంగి వాడు, అంటే పెళ్లి కాకుండానే తల్లి కన్నవాడు అని ఎలాగ పిలుచుకున్నా పర్వాలేదు, కానీ ఆయన ఎవరు అంటే ఆయన రక్షకుడు. కనుక ఆ రక్షకుడిని మనం కనుగొన్నాం, మేము కనుగొన్నాం. కనుక నీవు మేము చెప్తే వినడం కాదు కానీ వచ్చి చూస్తే బాగుంటుందని చెప్పి నతానియేల్ని ఫిలిప్పు గారు తీసుకుని వచ్చారు. అప్పుడు ఆయన ఏమంటాడు చూడండి, అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతనిని అడుగగా వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో చెప్పాను. అంటే నజరేతులో నుండి మంచిదేది రాదు. వాళ్ళ నమ్మకం అనమాట. వాళ్ళ నమ్మకం ఏంటి? నజరేతులో ఒక ఊరు గురించి అలా ఉంటుంది, అవునా? పాడైపోయిన దెబ్బ యేసుప్రభు వారి తన నోటితో శపించాడు, అవునా? యేసుప్రభు శపించిన పట్టణాల పేర్లు చెప్పగలరా మీరు? ఓ బెత్సేదా, ఇంకా ఓ కొరాజినా, నేను చేసిన కార్యాలు ఎక్కడెక్కడ చేసిన కార్యాలు, మీ దగ్గర చేసిన కార్యాలు నేను ఇంకో చోట చేస్తుంటే ఆ పట్టణం అంతా మారిపోయాను. కానీ ఎన్ని రక్షణ కార్యాలు చూసినా, ఎన్ని గొప్ప దేవుని మహిమలు మీ సంఘంలో మీరు చూస్తున్నా కానీ మీకు ఎలాంటి చలనము లేదు అని ఆ కొరాజిన బెత్సేదా అని దేవుడు, అంతే కదా. ఇంకా యేసుప్రభువు గారు పుట్టక ముందు ప్రవచించబడిన ప్రవచనాలు ఏంటి? యూదా దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానులలో నీవు ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. పాటలు పాడుకోవడం చాలా బాగుంటాయి.
చక్కగా క్రిస్మస్కి రెఫరెన్స్లు ఈ పెట్టుకుని సండే స్కూల్ పిల్లలు చెప్పించడం, కార్డుల మీద రాసుకోవటం అన్నీ బాగానే ఉంటాయి. దీని అంతరార్థం ఎప్పుడైనా గ్రహించారా? యూదా దేశపు బెత్లెహేమ, యూదా దేశంలో ఉన్న ఓ బెత్లెహేమ అనే గ్రామమా, యూదా ప్రధానులలో, అంటే ప్రతి ఊరికి ఒక ప్రధాన పట్టణం ఉంటది. అలాగే ఈ యూదా దేశపు ప్రధానమైన పట్టణాల్లో నువ్వు ఏమాత్రం తీసిపోవు. నువ్వు అల్పమైన గ్రామం అయినప్పటికీ ఎక్కడో పాలస్తీనాలో ఆ మారుమూల కొండ దిగువ ప్రాంతంలో నువ్వు ఉన్నప్పటికీ నువ్వు అల్పమైన దానివి కావు. ఇప్పటికీ అలాగే ఉంది బెత్లెహేం. ఎందుకన్నాడు ప్రవచనం? ఆ ప్రవచనం చెప్పేవాడికి తెలుసు, ఒక మహోన్నతమైన వ్యక్తి, ఈ లోకాన్ని రక్షించే రక్షకుడు ఈ చిన్న కుగ్రామమైన ఈ బెత్లెహేములో పుట్టబోతాడని తన ప్రవచన నేత్రాలతో ఆయన చూశాడు. అందుకని అంటున్నాడు, యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇప్పుడు ఈ ప్రవచనం నతానియేలు తెలుసా లేదా? తెలుసా లేదా? ప్రవచనాలు అన్నీ వీళ్ళకి బాగా అలవాటు కదా. వీళ్ళకి ధర్మశాస్త్రం మీద ఆధారపడిన వాళ్ళకి అదే మరి ప్రమాణం కాబట్టి అవన్నీ బాగా తెలుసు అన్నమాట. అందుకని ఈయన ఏమన్నాడంటే, నజరేతులో ఏమైనా మంచిది రావడానికి ఏమైనా అవకాశం ఉందా? ఎందుకంటే ఈయన పుట్టుక ఎక్కడ? నజరేతులోనే కాదా? నజరేతు వాడనే యేసు కాదా? కనుక నజరేయుడని యేసు అనగానే, అరే నజరేతులో నుంచి మంచిది వస్తుందా అని ఆశ్చర్యంగా అతడు పలుకుతున్నాడు. నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అడుగగా దానికి జవాబు ఆయన ఇవ్వలేదు. కానీ you come and see, నీవు వచ్చి చూడు, వచ్చి చూస్తే కదా తెలిసేది. దేవునామానికి మహిమ కలుగునుగా. ఇంకా ముందుకెళ్దాం. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పాడు. ఇశ్రాయేలీయులు కానీ ఇతడు నిజమైన ఇశ్రాయేలీయుడు అంటున్నాడు, అసలు సిసలైన ఇశ్రాయేలీయుడు అని ప్రభు తన నోటితో ఆ నతానియేలు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. నన్ను నీవు ఎలాగూ ఎరుగుదువని నతానియేలు ఆయన అడుగగా, నా సంగతి ఈయనకి ఎలా తెలుసు? తెలీదా? ఆ సమరయ స్త్రీ గురించి తెలియలేదా ఆయనకి? తెలిసిందా లేదా? కనుక నా సంగతి చదువు అది.
నీవు నన్ను ఎలాగు ఎరుగుదువని నతానియేలు ఆయననడుగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను.
నీవు నన్ను ఎలాగ ఎరుగుదువు అడుగగా యేసు ఫిలిప్పు, నిన్ను పిలువక ముందే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పాను.
నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు,
నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాను.
ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు
ఎలా జరిగింది కార్యం చెప్పాలి. ఆయన వచ్చి చూడడం వల్ల.
ఆయన వచ్చి చూడడం వల్ల అతనుకున్న సందేహాలన్నీ కూడా పోయాయా లేదా? అలా కొన్ని కొన్ని సాక్ష్యాలు మనకి ఊపిరినిస్తాయి. నీవు నన్ను ఎలాగూ ఎరుగుదువని నతానియేలు అడుగగా, నిన్ను పిలువక మునిపే నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూచి తినని చెప్పగానే అతనికి ధర్మశాస్త్రం గోచరిస్తా ఉంది. ఆయన చెప్పిన మాట వినేయడం వల్ల చెప్పట్లేదు. ఆయన ధర్మశాస్త్రములో జరగబోయే సంగతులు చెప్పేవాడు ఒక్క మెస్సయ్య మాత్రమే. ఆయన వచ్చినప్పుడు మాత్రమే హృదయ రహస్యములను బయలుపరుస్తాడన్న సంగతి ఆ సమరయ స్త్రీ చెప్పలేదా? కనుక ఆయన చెట్టు కింద ఉండగానే నేను నిన్ను చూశానంట్లోకి ఇది ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల అవుతుంది? ఒక్క మెస్సయ్య వల్ల అవుతుంది. అది రుజువు అనమాట. నిన్ను ఆ చెట్టు కింద ఉన్నప్పుడే చూశాను అనగానే అర్థమైపోయింది. ఇంక పది మెతుకులు పిసకాకర్లొద్దు, అవునా కాదా? నీ భర్త ఓకే, నీకు భర్త లేడు కరెక్టే, కానీ ఇంతకుముందు నీకు 5 ఉన్నారు, ఇప్పుడు అంతా పిసకాలా? ఆ మాట చాలదా? నీవు మెస్సయ్యవు, అవునా? గుర్తించేశారు. గుర్తించేసి అన్నాడు, బోధకుడా నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చి. అదండి దేవుని కుమారుడు అంటే ఎలా ఉండాలంటే అలా ఉండాలి. రాజు అనేవాడు ఎలా ఉండాలంటే అలా ఉండాలి. అందుకు యేసు అన్నాడు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచిత్రని చెప్పినందుకు నువ్వు ఇలా చెప్తున్నావా? ఇంతకంటే ఆ గొప్ప కార్యములు నీవు చూతువని అతనితో చెప్పారు. అంతేనా? ఆయన అప్పుడు ఇప్పుడు ఇందాక మనం చదువుకున్న అంశాన్ని ఆయన చెప్తున్నాడు. ఇంకా ఎంత గొప్ప కార్యాలు, ఇదిగో ఆకాశము తెరువబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అప్పుడే దేవుని యొక్క ప్రణాళికలో ఈ మాట ప్రభు పలుకుచున్నప్పుడు ప్రభు తలంపులు ఎవరున్నారో చెప్తారా మీరు? స్టెఫన్ ఉన్నాడు. పట్టుకోలేదు మీరు. ఈ మాట మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున పరలోకము తెరవబడి ఉన్నప్పుడు ఆ కుడిపార్శ్వమున మనుష్య కుమారుడు ఉండుట మీరు చూతురు అని ప్రభువు ప్రజలతో చెప్తున్నప్పుడు, లేదా నతానీయులతో చెప్తున్నప్పుడు ప్రభువు మనసులో స్టెఫనును రాళ్లతో కొట్టడం ఆయన చూస్తా ఉన్నాడు. అర్థం లేదా? ఆయన ఆ యొక్క అంజూరపు చెట్టు కింద నువ్వు ఉన్నప్పుడు నేను చూశానని చెప్పడం మాత్రమే కాదు, కానీ జరగబోయే సంగతులు నతానియేలు ఆయన ఇప్పుడే చెప్తున్నాడు. ఎందుకంటే ఆ తర్వాత ఆయన ఆరోహణం అయిపోయే సమయంలో ఆ స్టెఫను గురించిన ఆ సందర్భం నతానియేలు చూస్తాడు కాబట్టి.
దాన్ని ఆయన గుర్తు చేశాడు. దేవునికి స్తోత్రం. అందుకని మనం చిన్న విషయాల పట్లే ఆనందిస్తే ఆయన పెద్ద పెద్ద కార్యాలు మనకు చూపిస్తాడు. అవునా? చిన్న కార్యాలకి స్పందించకపోగా, పెద్ద కార్యాలకి స్పందించకపోగా మన బాడీ అలాగే సాగుతుంటే ఇంక బయలుపాటు ఎక్కడ ఉంటుంది? లోతైన సంగతులు ఎక్కడుంటాయి? 1 అధ్యాయం 48 వచనం. నన్ను నీవు ఎలాగు ఎరుగుదు అని నతానియేలు ఆయనను అడుగగా, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పాడు. అది అక్కడ ఉన్నది. ఆయన వచ్చినప్పుడు దేశములన్నింటికీ మరియు మనుషులందరికీ విరోధముగా వాక్యము వచ్చును. పట్టుకోలేదే? ఏమామె? ఆయన వచ్చినప్పుడు దేశములన్నిటికీ మరియు మనుషులందరికీ విరోధముగా వాక్యము వచ్చును. దానికి వ్యతిరేకముగా ఎవరును నిలబడి ఉండజాలరు. నతానియేలుకు చేసిన విధంగానే ప్రతి ఒక్క హృదయాలోచనలను అది బయటకు తెచ్చును. ఎవరు దేవుని చిత్తమును చేసిరో, ఎవరు దేవుని చిత్తమును చేయలేదో దేవుని యొక్క వాక్యము చూపించును. ప్రతి మనిషి యొక్క రహస్య కార్యములను మరియు అతడు ఎందు నిమిత్తము వాటిని చేసెనో బయటకు తెచ్చును, అది విభాగించును. అంతేనా? రోమా 2:3 ఏముందంటే, అట్టి కార్యములు చేయవారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా?